ప్రేక్షకులందరికీ నమస్కారం. పంచాంగ శ్రవణంలో ఈ భాగంలో మనము కర్తరి మూఢమి గురించి ఈ సంవత్సరం ఎప్పుడుందో తెలుసుకుంటాం. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో కర్తరి నిర్ణయం. కర్తరి అంటే అసలు ఏంటి అని అంటే ఒక వాక్యం చెప్తాను మీకు. కృత్తికా నక్షత్రంలో ఏర్పడినప్పుడు కర్తరి మనం అనుకోవడం జరుగుతుంది. ఇంకొంచెం మనము డెప్త్గా విషయం తెలుసుకోవాలంటే భరణి నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా కృత్తికా నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలో ఒకటవ పాదం. ఈ సమయంలో కర్తరిగా మన వాళ్ళు ఋషులు మనకి సూచించడం జరిగిందనమాట. అంటే చాలా ఎండలు ఉంటాయి, చాలా ఎండలు ఉంటాయి కాబట్టి రాళ్ళు పగిలే అంత ఎండలు ఉంటాయి. ఆ సమయంలో శ్రామికులు, మనం ఇల్లు కట్టాలంటే ప్రధానంగా శ్రామికులు కావాలి అక్కడ. వాళ్ళందరూ కూడా ఎండకి వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది ఒకటి, అదేవిధంగా ఆ రాళ్ళు కూడా సరైన నిర్మాణం అంటే అప్పుడు పగిలే రాళ్ళు కూడా వాటికి సంబంధించిన మనకు కావాల్సిన ఆకారంలో రాదు ఒకటి. అదేవిధంగా మట్టి కర్ర పనులు కూడా, అంటే ఈ మట్టి తవ్వాలంటే అక్కడ శ్రామికులందరూ కూడా చాలా ఎండకి ఓర్చుకోవాల్సి వస్తుంది. కర్రలు, ఈ ఎండ కొన్ని కర్రలు ఉంటాయి, మనము ఈ చౌకోట్ అంటాము, అంటే దర్వాజలకి ఉపయోగించే కర్రలు, ఏదైతే ద్వారాలకు ఉపయోగించే కర్రలు ఏవైతే ఉన్నాయో అవి సంకోచ వ్యాకోచాలు కూడా గురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ ఎండాకాలంలో అదేవిధంగా వానాకాలంలో అవి సంకోచ వ్యాకోచాలకు గురవుతాయి. అటువంటప్పుడు మనము ఆ కర్ర నిర్మాణాన్ని చేసుకుంటే దానివల్ల ఇబ్బంది పడతాం, అంటే ఇల్లు సరైన ఆకారం రాదు, తర్వాత దానిలో కొన్ని ఫాల్ట్స్ వస్తాయి. కాబట్టి మన వాళ్ళు కర్తరిలో ఇంటి మట్టి కర్ర పనులు చేయొద్దని చెప్పారు. గృహప్రవేశం చేసుకోవచ్చండి, శంకుస్థాపనలు మాత్రమే చేయకూడదు. మట్టి కర్ర పనులు చేసేవాళ్ళు ప్రధానంగా అంటే దాన్ని చెక్కడము చేయడం చేసేవాళ్ళు మాత్రం చేయకూడదు, అందుకని సూచించారు. గృహప్రవేశాలు చేసుకోవచ్చు యథావిధిగా. సరే, కర్తరి గురించి తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో కర్తరి గురించి తెలుసుకుందాం. వైశాఖ శుక్ల సప్తమి ఆదివారం నుండి అంటే నాలుగో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు చిన్న కర్తరి అంటాము. పదకొండో తారీఖు నుంచి కూడా మే పదకొండు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు కూడా పెద్ద కర్తరి అంటాం అన్నమాట. ఈ పెద్ద కర్తరిలో ప్రధానంగా ఈ పనులన్నింటినీ కూడా మనం చేయకూడదు. ఏవి మట్టి కర్ర పనులు చేయకూడదు. గృహప్రవేశాలు యథావిధిగా చేసుకోవచ్చు. అదేవిధంగా మూఢమి, మూఢమి నెలలు కూడా మీరందరూ కూడా వినే ఉంటారు. శుక్రమూఢమి, గురుమూఢమి. ఎందుకు ఈ రెండు మూఢములను తీసుకున్నామంటే, ఈ మూఢమి అంటే రవితోటి పక్కనే గురువు ఉండడం జ మన రాశి కుండలిలో. అదే రవి ప్రకా రవి పక్కనే శుక్రుడు కూడా ఆ సంచారం చేసే సమయంలో వాళ్ళకి బలం తగ్గుతుందన్నమాట. మనకు శుభకార్యాల్లో గురుగ్రహం బలం, శని శుక్రగ్రహ బలం చాలా అవసరం మనకు శుభకార్యం ఇంట్లో జరగాలంటే. అవి బలంగా లేని రోజుల్లో శుభకార్యం చేస్తే అంటే వాటి చూపు ఉండాలి. మనకి ఎన్నో లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ గ్రహాల అనుగ్రహం మన మీద చూపు ఉంటే శుభకార్యం చాలా సవ్యంగా జరిగిపోతుంది. ఆ శుభకా ఆ ముహూర్తంలో చేసుకున్న ఆ శుభకార్యాలన్నీ కూడా మనకి ఎల్లకాలం కూడా నిలిచి ఉంటాయి. కాబట్టి ఆ మూఢమిలో కార్యక్రమాలు శుభకార్యాలు చేయకూడదని మన ఋషులు సూచించడం జరిగింది. మూఢమి ఎప్పుడంటే పదకొండు ఆరు అంటే జ్యేష్ఠ పూర్ణిమ బుధవారం నుండి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు కూడా గురుమూఢమి నడుస్తుంది. తర్వాత శుక్రమూఢమి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం నుంచి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు అంటే మాఘ బహుళ ద్వాదశి వరకు కూడా శుక్రమూఢమి నడుస్తుంది. కాబట్టి ఈ మూఢమి రోజులు ఎవరైతే వివాహాలు, వాళ్ళ ఇంట్లో గృహప్రవేశాలు, వివాహాలు, శుభకార్యాలు ఎవరైతే ఇంట్లో ఇంకా పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ మూఢాలు చూసుకొని జాగ్రత్త పడండి. దాని ముందో దాని తర్వాతనో మీ ముహూర్తాలు నిర్ణయించుకోండి. ఇది దైవజ్ఞుల సూచన. పుష్కర నిర్ణయం. ఈ సంవత్సరం పుష్కరాలు సరస్వతి నదికి వస్తున్నాయండి. సరస్వతి నది మనకి ప్రయాగరాజులో గంగా యమున నదు నదులతో పాటుగా అంతర్వాహినిగా సరస్వతి నది ఉండడం జరిగింది. కాబట్టి ప్రయాగరాజు ఇంకా ఇతర ప్రదేశాలలో ఆ సరస్వతి నది పుష్కర సమయంలో స్నానాలు అట్లాంటివి ఆచరించి ఆ మహాపుణ్యాన్ని మనము పొందవచ్చు. పుష్కర నిర్ణయము తొమ్మిదో తారీఖు ఐదో నెల అంటే మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్ల ద్వాదశి శుక్రవారం తొమ్మిది ఐదు గంటలకి పొద్దున తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి గురుడు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల ఏర్పడుతుంది. గురువు ప్రతి సంవత్సరం కూడా మిథున రాశి, ఆ అదేవిధంగా మిథునం తర్వాత కర్కాటకం. ఇప్పుడు వృషభ రాశిలో ఉన్న ప్రస్తుతం గురువు మిథున రాశికి వెళ్తారు. మిథున రాశిలోకి వెళ్ళంగానే పుష్కరాలు వస్తాయి అన్నమాట. ఆ పుష్కర కాలంలో మనం అక్కడ స్నానాది మిగతా కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేష పుణ్యం చేకూరుతుంది. కాబట్టి ఆ పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతాయి. ఆ పన్నెండు రోజులు కూడా సరస్వతి నదిలో మనం స్నానం ఆచరించి విశేష పుణ్యాన్ని ఆర్జించవచ్చు.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.